vinayaka chavithi వస్తేనే పట్టణాలలో, గ్రామాల్లో గణపతి విగ్రహాలు ఏర్పాటు చేసి కొందరు 3 రోజులు, మరికొందరు 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. అనంతరం వినాయక నిమజ్జనం చేస్తారు. విగ్రహం ఉంచిన స్టేజ్ వద్ద భక్తి శ్రద్ధలతో స్వామివారి పాటలు పాడటం, భక్తి కీర్తనలను వినిపిస్తుంటారు. ఇందుకు భిన్నంగా తిరుపతి నగరంలో భక్తి పాటలు లేకుండా ఐటమ్ సాంగ్స్, రికార్డింగ్ డాన్సులు వేసి హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా యువత వ్యవహరించారు. ఇటు సప్తగిరి నగర్ ఆటో స్టాండ్ వద్ద vinayaka chavithi సందర్భంగా ఏర్పాటు చేసిన స్టేజ్ పై కొందరు యువతి యువకులు రికార్డింగ్ డాన్సులు వేసి హిందువుల పరువు పోయేలా వ్యవహరించారు. స్థానికులు ప్రశ్నిస్తే ఎక్కడ దాడి చేస్తారోనని మౌనం వహించారు. నగరంలో వినాయక నిమజ్జనం కమిటీ ఉన్నప్పటికీ చిందులేస్తున్న వారిని ప్రశ్నించకుండా నిద్రపోతున్నారా అని స్థానికులు మండిపడ్డారు. దేవుని పట్ల భక్తి లేని వారికి చందాలు ఇచ్చి విగ్రహాలు పెట్టించడం మహాపాపమని వేద పండితులు అంటున్నారు.